హాయ్ అండి, ఈరోజు మనం మునగాకు పచ్చడి తయారు చేసుకుందాం. Drumstick Leaves, వీటిలో calcium, iron, vitamin A, C, E వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇన్ని ఔషధ గుణాలున్న మునగాకు పచ్చడి చేస్తే ఆ టేస్ట్ కూడా వేరే లెవెల్ అండి. మనం పచ్చడి తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి నేను మన ఆమ్వే క్వీన్ 5 లేయర్స్ ఉన్న సాస్ ప్యాన్ని తీసుకున్నాను. 1 స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసాను. తర్వాత మినుములు వేసుకున్నాను. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. జీలకర్ర కొద్దిగా వేసి కొంచెం అల్లం ముక్కలు, మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని ఇలా 1/4 చేసుకొని వేసుకున్నానండి. కొంచెం సాల్ట్, కొద్దిగా చింతపండు, కొత్తిమీర వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి 1 మినిట్ వేగాక మునగాకు కూడా వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. అండి, మునగాకు కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఒక 1 మినిట్ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆకు కలర్ చేంజ్ అవ్వలేదు. ఇది మన ఆమ్వే క్వీన్ స్పెషల్ అండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మునగాకు పచ్చడి రెడీ. మీలో ఎంతమంది ట్రై చేశారో కామెంట్ చేయండి. Please subscribe my channel.